ప్రస్తుత రాజకీయాలు అత్యంత విచారకరంగా ఉన్నాయి. ఫిరాయింపుల చట్టం పూర్తిగా నిర్వీర్యమైంది. ఓ పార్టీలో ఉండి పదవులన్నీ అనుభవించాక మరో పార్టీలోకి దూకుతున్నారు. రాజకీయ పార్టీలు కూడా ఇలాంటి వారికే ప్రాధాన్యం ఇవ్వడం బాధాకరమని సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ ఆవేదన వ్యక్తం చేశారు.
విజయవాడకు చెందిన ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ కామినేని పట్టాభిరామయ్య యాభై ఏళ్ల వైద్య వృత్తి ప్రస్థానం పూర్తి చేసిన నేపథ్యంలో ఆయన మిత్రులు అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా హాజరైన జస్టిస్ ఎన్వి రమణ మాట్లాడుతూ ప్రస్తుతం నేతలు విలువలు కలిగిన రాజకీయాలకు చెల్లుచీటి చెప్పి కుప్పిగంతుల రాజకీయాలకు తెరలేపారన్నారు. నాలుగేళ్ల పదకొండు నెలల రెండు రోజులు ఓ పార్టీలో అధికారం అనుభవించి ఎన్నికల ముందు మరో పార్టీలోకి మారుతున్నారు. ప్రజాదరణ కోల్పోయినా డబ్బు సంచులతో అధికారంలోకి వస్తున్నారు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇలాంటి నేతలదే పై చేయి అవుతుంది. ఇక ముందు మరిన్ని చూడాల్సి వస్తుందోననే భయం వేస్తోంది. ఇలాంటి వాటిని ప్రజలే నియంత్రించాలి అని జస్టిస్ రమణ ఆందోళన వ్యక్తం చేశారు. క్రమశిక్షణ, నైతిక విలువలతో జీవితం కొనసాగించిన పట్టాభిరామయ్య లాంటి వ్యక్తులు ముందుకు వచ్చి ఏమైనా చేయాలని ఎన్వి రమణ విజ్ఞప్తి చేశారు. తాను ఈ స్థాయికి రావడం వెనుక పట్టాభిరామయ్య పాత్ర ఎంతో ఉందని వెల్లడించారు. తనకు పదిహేడు ఏళ్ల వయసున్నప్పటి నుంచి జడ్జి అయ్యే వరకు గార్డియన్గా ఆయనే ఉన్నారని తెలియజేశారు. క్రమశిక్షణ, నైతిక విలువలతో జీవితం కొనసాగించిన పట్టాభిరామయ్య లాంటి వ్యక్తులు ముందుకు వచ్చి ఏమైనా చేయాలని ఎన్వి రమణ విజ్ఞప్తి చేశారు. తాను ఈ స్థాయికి రావడం వెనుక పట్టాభిరామయ్య పాత్ర ఎంతో ఉందని వెల్లడించారు. తనకు పదిహేడు ఏళ్ల వయసున్నప్పటి నుంచి జడ్జి అయ్యే వరకు గార్డియన్గా ఆయనే ఉన్నారని తెలియజేశారు.
వారు సోదరి సోదరీమణులు, అంతేకాకుండా ఈ సమావేశం మనం డాక్టర్ కామినేని పట్టాభిరామయ్య గారికి వృత్తి విరమణ సందర్భంగా ఆయన్ని జయప్రకాష్ నారాయణ గారు చెప్పినట్టు ఆయన్ని మనం పొగట్టడం కోసం లేకపోతే ఆయనకు మనం సర్టిఫికెట్లు ఇవ్వటం కోసం కాకుండా ఆయన నుంచి స్ఫూర్తి పొందటం కోసం జరిగినటువంటి ఈ సమావేశంలో పాల్గొంటున్నటువంటి మా బాబాయ్, ఆయన నాని బాబాయ్ అని పిలుస్తాను నేను. నాని బాబాయ్ గారికి, ఇతర మిత్రులకి, పాత్రికేయులకి అందరికీ కూడా నమస్కారం. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో సంక్రాంతి జనవరిలో ఆయన విజయవాడలో వైద్య వృత్తి ప్రారంభించారు. అప్పటికి నాకు పదిహేడు సంవత్సరాలు. అప్పటి నుంచి ఆయన నాకు వరుసకి బాబాయ్ అయినప్పటికి కూడా అంతకుముందు పరిచయం లేదు. మా నాన్న తీసుకొచ్చి పరిచయం చేశాడు. ఇక నుంచి నువ్వు వీడికి నువ్వే గార్డియన్ని పట్టాభి అని చెప్పి చెప్పేసేసి చెప్పాడు.
అదేవిధంగా నేను దాదాపు జడ్జి అయ్యే వరకు కూడా ఆయన నాకు గార్డియన్గానే ఉన్నాడు, తర్వాత కూడా గార్డియన్గానే ఉన్నాడు. జీవితంలో చదువు కానీ, రాజకీయాలు కానీ, కుటుంబానికి సంబంధించిన విషయాలు కానీ, వివాహం కానీ ప్రతి విషయంలోనూ ఆయన సంప్రదించకుండా లేదు. ఇది చూస్తూ చూస్తూ దాదాపు యాభై సంవత్సరాలు గడిచిపోయాయి. ఇవాళ రెండు రోజుల క్రితం, మూడు రోజుల క్రితం నాకు ఈ సమావేశం జరుగుతుందని చెప్పి చెప్పి చెప్పినప్పుడు ఆశ్చర్యపోయాను. చాలా ఆరోగ్యంగా, చాలా సంతోషంగా, ఎప్పుడు ఆహ్లాదంగా కనిపించేటటువంటి మా బాబాయ్ ఎందుకు వృత్తి విరమణ చేస్తున్నాడు అనేటటువంటి నాకు అర్థం కాల. అయితే ఇంకా ఆయన ఇంకేదన్నా పెద్ద కార్యక్రమం, వైద్య వృత్తి కన్నా మించిన పెద్ద కార్యక్రమం ఏదో చేపట్టబోతున్నాడు అనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి నేను తప్పనిసరిగా వస్తానని చెప్పేసి నేను అని బయలుదేరి వచ్చాను. పట్టాభి రామయ్య గారు గురించి నాకన్నా వైద్య రంగానికి కానీ, లేకపోతే ఆయన సామాజికంగా చేసినటువంటి కార్యక్రమాల గురించి ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మీకే ఎక్కువ తెలుసు. ఎందుకంటే నేను నా చదువు అయిపోయిన తర్వాత విజయవాడ వదిలిపెట్టి హైదరాబాద్, తర్వాత ఢిల్లీ వెళ్ళిపోయాను కాబట్టి దాదాపు ముప్పై సంవత్సరాల పైగా సంబంధాలు లేవు. అయినప్పటికీ కూడా మిగతా విషయాల్లో సంబంధం ఉన్నప్పటికీ కూడా వృత్తి సంబంధించినటువంటి విషయాల్లో చాలా పేరు గడించి అనేక మందికి వైద్య సహాయం అందించినటువంటి మహానుభావుడు. ఆయన నైతిక విలువలతోటి వ్యాపారం లేకపోతే ఆర్థికమైనటువంటి లాభాపేక్ష లేకుండా సేవాభావంతో ఎంతోమంది వ్యాధిగ్రస్తులకి ఆరోగ్యాన్ని అందించినటువంటి మహానుభావుడు. ప్రజాసేవకు వైద్య వృత్తి ద్వారా అంకితమైనటువంటి మనిషి, అజాత శత్రువు, మానవత్వానికి నిలువెత్తు చిహ్నం. అన్ని వర్గాల నుంచి మన్ననలు పొంది ఏ రకమైనటువంటి కుల మత అయినటువంటి భేదాభిప్రాయాలు లేకుండా ప్రజలందరి చేత గౌరవింపబడినటువంటి వ్యక్తి. జీవితంలో క్రమశిక్షణతోటి నైతిక విలువలతోటి జీవితం సాగించినటువంటి వ్యక్తి ఆయన. ఇది టూ డ్రమా డెమోక్రటిక్. ఎందుకంటే ఆయనకి నాకు, నేను చిన్నవాడైనప్పటికి కూడా నా కాలేజీ డేస్లో కొంచెం నా అభిప్రాయ అభిప్రాయాలు ప్రత్యేకించి రాజకీయానికి సంబంధించి, సమాజానికి సంబంధించినటువంటి అభిప్రాయాల్లో.
లోక్సత్తా వ్యవస్థాపకుడు జయప్రకాష్ నారాయణ్ మాట్లాడుతూ ఒకప్పుడు ఈ ప్రాంతంలో మంచి వాతావరణం ఉండేదని, ప్రస్తుతం కుల మతతత్వాలు కొందరిని ఆవహించాయని ఆందోళన వ్యక్తం చేశారు. స్థితప్రజ్ఞత కలిగిన పట్టాభిరామయ్య వంటి వారి స్ఫూర్తిని యువ వైద్యులు తీసుకోవాలని సూచించారు. మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ మాట్లాడుతూ నిబద్ధత, నిజాయితీ కలిగిన పరిపూర్ణుడు పట్టాభిరామయ్య అని కొనియాడారు.
వజీర్ గారు అంత పెద్ద పరిచయం చేయక్కర్లా, ఇక్కడికి వచ్చింది ఒకే ఒక్క కారణం, ఇరవై ఏడేళ్లుగా వారి సహచరుడు నేను, ఆ పరిచయం చాలు. ఇందాక డాక్టర్ శ్రీనివాస్ గారు అన్నట్టుగా చాలా అందంగా రాశారు, చాలా మనసుకు హత్తుకునేవి నిజమైన మాటలు. మామూలుగా మనకి మొహమాటం కోసం మంచి మాటలు చెప్పడం అలవాటైన సమాజం మనకి, మనసులో తిట్టుకోవడం కూడా అలవాటైన సమాజం. అలా కాకుండా మనసులో ఏముందో దాన్నే మనందరి మనసులో ఉందని ప్రతిబింబించేటువంటి మాటలే. అంతకు మించి అదనంగా చెప్పగలిగింది ఏం లేదు. చాలా కొద్ది మందే జీవితంలో మనందరి మీద అపారమైన ప్రభావాన్ని చూపెట్టగలుగుతారు. అందుకని ఇలాంటి సాయంకాలాలు చాలా అందమైన సాయంకాలాలు. మొక్కుబడిగా కాకుండా మనసులోంచి, గుండె లోతుల్లోంచి మనం ఉప్పొంగినటువంటి స్నేహభావాన్ని కానీ, ప్రేమని కానీ, ఆర్ద్రతని కానీ, అభిమానాన్ని కానీ చాటుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ నిర్వాహకులందరికీ, మరి మా ఎక్కడో పేర్లు ఇచ్చారు, కోటేశ్వరరావు గారికి, వారి బృందానికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను. వారి గురించి అనుకుంటుంటే ఒక పద్యం గుర్తుకొచ్చింది నాకు. అన్ని పదాలు గుర్తులేవు కానీ మీలో కొంతమంది గుర్తుండొచ్చు. ఆపదలందు ధైర్య గుణంబు, అంచిత సంపదలందు దాల్మియు, ఆజి బహుపట్టు బాహుపట్టు శక్తియు, భూప సభాంతరాళమున పుష్కల వాక్చతురత్వము, అలా వగైరా వగైరా చెప్పి ఇవన్నీ సజ్జనుడికి గుణాలు అని చెప్పంటారు. సజ్జనుడికి ఆధునిక యుగంలో ఏ గుణాలు కావాలో అవన్నీ మూర్తీభవించినటువంటి ఒక మనిషి మన ముందున్నటువంటి డాక్టర్ పట్టాభిరామయ్య గారు. ఒక అపురూపమైన వ్యక్తిత్వం, చాలా అరుదుగా ఉంటుంది. అక్కడ మాటలన్నీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తున్నాయి. సమయభావం వల్ల ఎక్కువగా లోతుకు వెళ్ళను, మనందరికీ తెలుసు.
ప్రత్యేకంగా నాకు ఆయనలో కనిపించేది అక్కడ రాసిన అంశాలతో పాటు స్థితప్రజ్ఞత్వం. ఎలాంటి పరిస్థితులతో కూడా చలించకుండా ఒక నిర్దిష్టమైన లక్ష్యం వైపు వెళుతున్నప్పుడు రోజువారీగా గాలివాటాన పోకుండా, నాకెప్పుడూ ఒక ఒక పదం స్ఫురిస్తుంది, you must set your course by the twinkle of the distant stars, not by the lights of passing ships. మనం సముద్రంలో పోతున్నప్పుడు దిక్సూచి లేకపోతే అడాడుగా పోయే లాంతల వెనకాల పోం. సుదూరంగా ఉన్న నక్షత్రాలను చూస్తాం, దారి వెతుక్కుంటాం, దారి తప్పం. అలాంటి మనిషి మన పట్టాభిరామయ్య గారు. స్థితప్రజ్ఞత్వం. అలాగే మనకి భారతీయ సాంప్రదాయాల్లో నిష్కామ కర్మ అంటాం. దాని నుంచి ఏదో ఆశించి కాదు, నాకేం వస్తుంది కాదు. పట్టాభిరామయ్య గారే తలుచుకున్నట్టయితే బహుశా విజయవాడ నగరంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఆయనకు వరించని పదవులు ఉండేవి కాదు. ఇంతకుముందు చెప్పారు, ఆయన్ని జాతీయ స్థాయిలో కోరితే ఆయన వద్దని కుర్రవాళ్ళని పంపించారని చెప్పాను. ఆయన కోరుకుంటే ఏదైనా దక్కేది. నిష్కామ కర్మ. సమాజంలో తాను నమ్మినటువంటి సమాజ విలువల కోసం, ఎలాంటి సమాజాన్ని కోరుతున్నారో దాని నిర్మాణం కోసం మనం చేయడం తప్ప దాని నుంచి ఆశించడం లేనటువంటి మనిషి, అరుదైన వ్యక్తిత్వం అది. వృత్తి నైపుణ్యం నేను చెప్పక్కర్లేదు. విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో, కృష్ణా జిల్లాలో వేలాది కుటుంబాలు చెప్పుకుంటాయి. పౌరసత్వ భావన ఇవన్నీ చేస్తూనే ఆధునిక రాజ్య వ్యవస్థలో పౌరుడికి రాజ్యానికి మధ్య సంబంధాన్ని నిరంతరం అన్వేషించి దానికోసం చిత్తశుద్ధితో కృషి చేస్తున్న చేస్తున్న మనిషి ఆయన. సమాజ హితం. ఆయన పుట్టి పెరిగింది గ్రామీణ వాతావరణంలో. ఆనాటి మన సమాజంలో కాస్త గౌరవప్రదంగా కలిగిన కుటుంబంలో నిరంతరం ఆయన తపన పడింది ఈ సమాజంలో సామాన్యుల ఎదుగుదల కోసం. తోటి యువ డాక్టర్లకి ఇచ్చినంత తీసుకోగానే బలవంతం చేయబోకని చెప్పినా, నిరంతరం ఈ సమాజంలో ఆరోగ్యం, విద్య బాగుపడాలని తపన పడ్డా, ఈ రాజకీయాన్ని ప్రజల కోసం తీర్చిదిద్దాలి, రాజ్యం వీరభోజ్యం కాదు, అధికారంలో ఉన్న వాళ్ళ కోసం కాదు ఇది, ఈ ప్రజాస్వామ్యం బాగు చేయాలని నిరంతరం పోరాడిన ఈ దేశంలో అవకాశాలు లేనటువంటి సామాన్యులకి ఎదిగే అవకాశాలు ఇవ్వడం కోసం.
గారు, అలాగే ఇంకొక ముఖ్య అతిథి డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారు, ఈ సన్మాన గ్రహీత మా బాబాయ్ పట్టారామయ్య గారు, ఇక్కడ ఉన్న రాజ్యసభ సభ్యులు కనకమేడల రవీంద్ర కుమార్ గారు, అలాగే చాలామంది ఉన్నారు మా బాబాయిలు అందరూ. ఇక్కడికి వచ్చేసిన డాక్టర్లకి, పుర ప్రముఖులకు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, పట్టారామయ్య గారి గురించి యాజ్ ఏ డాక్టర్గా చెప్పారు, యాజ్ ఏ రొటేరియన్గా చెప్పారు, యాజ్ ఏ ఫ్రెండ్గా చెప్పారు. మేము ఒకే కుటుంబం.
వారి తండ్రి గారు మా తాతగారు సొంత అన్నదమ్ములు, ఒకే గ్రామం, ఒక నాలుగిళ్ళు దూరం. నాకు డెబ్బై ఏడేళ్ళు, నాకన్నా మూడేళ్ళు పెద్ద ఆయన. చిన్నప్పుడు ఊహొచ్చినప్పటి నుంచి తెలుసు. ఒకే గుడిలో, మా గుడిలో పూజారి గారే మాకు టీచర్ గుడిలో. తర్వాత ఇద్దరం ఏలూరు వెళ్ళి చదువుకున్నాం. నాకన్నా మూడేళ్ళు ముందు ఉండేవారు. తర్వాత ఇక్కడికి వచ్చి లయోలా కాలేజీ, మెడికల్ కాలేజీలో కూడా ఒకే ఆయన ఉన్నన్నాళ్ళు, ఆయన వైజాగ్కి వెళ్ళేదాకా ఒకే ఇంట్లో ఉండి కలిపి చదువుకున్నాం. మా ఇద్దరిళ్ళ మధ్యలో రమణ గారి నాయనమ్మ గారి ఇల్లు, వారు కూడా వరహాపట్నం మా గ్రామం, ఒకే స్ట్రీటు, ఆ స్ట్రీట్లోనే అందరూ ఉన్నాం. అందుకని పట్టాభిరామయ్య గారి గురించి నేను ఎక్కువగా మీకు అందరికీ తెలుసు. నేను చెప్పాలంటే ఎన్ని గంటలైనా చెప్పొచ్చు, కానీ ఇందాక జయప్రకాష్ నారాయణ గారు అంటారు ఎవరు రాశారో కానీ చాలా యాప్ట్గా ఉందండి అని అని.
పట్టాభిరామయ్య మాట్లాడుతూ చేసే పని ఏదైనా నిక్కచ్చిగా నిబద్ధతతో చేయాలన్నారు. గతంలో ఒకసారి జస్టిస్ ఎన్వి రమణ ఎన్నికల్లో పోటీ చేస్తానంటే అప్పుడే వద్దు అన్నాను. ఆ రోజు సీటు రాకపోవడంతో రాజకీయ నాయకుడు కాలేదు. కానీ మంచి న్యాయమూర్తిగా పేరు సాధించడం ఆనందంగా ఉంది అని పట్టాభిరామయ్య పేర్కొన్నారు.
జనవరి పదిహేనో తారీఖున డిసైడ్ చేసి రిటైర్ అయిపోయిన తర్వాతే మిత్రులు చెప్పాను రిటైర్ అయిపోయానని. ఎందుకంటే ముందు చెప్తే ఏ రకరకాల కామెంట్స్ వస్తాయి, దాని మీద రకరకాల ఆలోచనలు వస్తాయి. చెప్పినప్పుడు మిత్రుడు కోటేశ్వరరావు ఇంకొంతమంది దీన్ని మనం సెలబ్రేట్ చేయాలంటే సెలబ్రేషన్ కాదు, ఒక ఆత్మీయ సమావేశం పెట్టుకుందామని చెప్పా. ఈ రోజున ఇక్కడ స్టేజ్ మీద ఉన్నవారు కానీ స్టేజ్ ఎదురున్నవారు కానీ అందరూ ఆత్మీయులే నాకు. అదేవిధంగా ఈ యాభై సంవత్సరాలు ఇక్కడ పనిచేశాను. రెండే విషయాలు చెప్పాలి. జయప్రకాష్ నారాయణ గారు మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు చెప్పారు. ఆయన అంటే నాకు ఎంతో గొప్ప అభిప్రాయం ఉంది. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కాన్ఫరెన్స్లో ఒంగోలులో కలిసిన ఆయన్ని. కలిసినప్పుడు ఆయన మాట్లాడే విధానం, ఆ విశ్లేషణ శక్తి, ఆ విజ్ఞత అన్నీ కూడా చాలా బాగా నచ్చినాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో నేను రోటరీ గవర్నర్గా తీసుకునే ముందు డిస్ట్రిక్ట్ అసెంబ్లీ అని ఒకటి ఉంటుంది. దానికి విశాఖపట్నంలో నా డిస్ట్రిక్ట్ అసెంబ్లీకి ఆయన చీఫ్ గెస్ట్గా పిలిచా. పొద్దున్నే గోదావరి ఎక్స్ప్రెస్లో వస్తే విశాఖపట్నం వెళ్ళి రిసీవ్ చేసుకున్నా. కారులో వెళ్తూ ఒక బాంబు పేల్చారు ఆయన నా పక్కన కూర్చుని. డాక్టర్ గారు ఏదైనా మాట్లాడొచ్చా ఇవాళ అన్నారు. నేను అన్నాను ప్రజలు పనికొచ్చేది ఏదైనా మాట్లాడొచ్చండి అన్నా. ఇవాళ ఒక సెన్సేషనల్ న్యూస్ చెప్తాను అన్నారు. ఆయన చెప్పింది ఏమిటంటే, అసెంబ్లీలో స్పీచ్ ఇస్తూ, నేను నా పదవికి రాజీనామా చేసి ఒక స్వచ్ఛంద సేవా సంస్థ మొదలు పెడుతున్నాను అని ఆ రోజున అక్కడ డిక్లేర్ చేశారు పబ్లిక్లో. ఆ రోజు నుంచి కూడా ఆయన చేసే ప్రతి కార్యక్రమంలో నేను కూడా ఇన్వాల్వ్ అయ్యా. ఎందుకంటే ఒకటే నచ్చింది, చేసేది ఏ పనైనా చాలా నిక్కచ్చిగా నిబద్ధతతో చేస్తారు ఆయన. ఊరికనే ఏదో ప్రజల కోసం ఒక మాట చెప్పి చేసే పని ఇంకో రకంగా చేసే వ్యక్తి కాదు. అందుకనే ఆయన నాకు ఆత్మీయులయ్యారు. ఇక జస్టిస్ ఎన్వి రమణ ఒక చాలాసార్లు చెప్పారు, ఆయన కూడా చెప్పారు, చాలాసార్లు సంప్రదింపులు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. ఒక టైంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారి కేసులన్నీ ఆయన చేసేవారు. ఒక ఒక రోజున అడిగారు, బాబాయ్ నేను ఎలక్షన్లో కంటెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఏం చేయమంటావు? నేను గట్టిగా చెప్పి, ఎలక్షన్లో కంటెస్ట్ చేసే టైం కాదు నీకు, వృత్తిలో బాగా పైకి వస్తున్నావు, దాన్ని కంటిన్యూ చేసుకో, వద్దు ఎలక్షన్లోకి వెళ్ళొద్దు అని చెప్పా. కనకమేడల రవీంద్ర కుమార్ గారికి కూడా తెలుసు ఆ విషయం అంతాను. కానీ ఆయన ప్రయత్నం ఆయన చేశారు. కానీ అదృష్టవశాత్తు సీటు రాలా. అప్పుడు సీట్ వస్తే ఒక రాజకీయ నాయకుడు అయిపోయేవారు ఆయన కూడా, అంతేగాని చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అయ్యే అవకాశం వచ్చేది కాదు.